హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedam. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. అది గసగసాల పౌడర్ అండి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు, ఇంకా డెలివరీ అయిన తర్వాత ఎక్కువగా పెడుతూ ఉంటారు. మెయిన్ పిల్లలకు కూడా ఎక్కువ యూజ్ అవుతుందండి. కొంచెం పిల్ల ఏమి తినలేని పిల్లలు అవి ఉంటారు కదా, సో అలా ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటే కొంచెం ఫుడ్ బాగా తినడం స్టార్ట్ చేస్తారు. సో ప్రాసెస్ చూసేద్దాము. ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ గసగసాలు, ఒక టూ ఎండుమిర్చి, వన్ స్పూన్ జీరా. మనం ఎండుమిర్చి అనేది తక్కువే తీసుకోండి, ఎందుకంటే మనం స్టార్టింగ్ పెడుతూనే కారం పెట్టకూడదు కదా పిల్లలకి. సో ఒక దంచుకున్న ఒక త్రీ వెల్లుల్లి రేకలు, నెక్స్ట్ సరిపడా సాల్ట్. ఇందులో రా సాల్ట్ అనేది టేస్ట్ వస్తుందండి. సో మనకు కొంచెం ఆయిల్ వేసుకోండి. గానుగ నూనె అంటారు కదా, సీసేమ్ ఆయిల్, అది ఉంటే వేసుకోండి, అది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ అది వేసుకుని లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. నేను అది కూడా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు నోటికి ఏమీ తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ట్రై చేయండి, నేను మస్ట్ రికమెండ్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇలా దంచుకునే దాంట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్ లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మనం ఇందులో ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫాస్ట్గానే నలిగిపోతుంది. సో చూస్తున్నారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత తీసి వేరే దాంట్లో స్టోర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు అయినా ఉంటుందండి. లైట్గా ఆయిల్ ఆయిల్ are గీ ఏదైనా హీట్ చేసుకుని మనం రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మెయిన్ హెల్త్ బాగాలేని వాళ్ళు ఫుడ్ తినాలనిపించదు కదా, అలాంటప్పుడు మనం టిఫిన్సే తింటూ ఉంటే బాగా నీరసం వస్తుంది. సో అలాంటప్పుడు ఇవి బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ గసగసాల పౌడర్ అండ్ ధనియా పౌడర్ కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పౌడర్ కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి కడుపులో బాగాలేనప్పుడు మోషన్స్ అవి అవుతూ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు కూడా ఇవి తినచ్చు, ఓన్లీ కర్డ్ కాకుండా.